అసలు మనం చేసే ప్రాజెక్టుల నుంచి నిజంగా ఏమైనా నేర్చుకుంటున్నామా, లేకపోతే అవే తప్పులు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నామా? ఇవాళ్ల మనం ఇదే విషయం గురించి మాట్లాడుకుందాం. మన కష్టాన్ని, మన అనుభవాన్ని వృథా పోకుండా భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక పెద్ద పాఠంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఒక ప్రాజెక్ట్ అయిపోయింది, నెల గడిచింది. ఆ ప్రాజెక్ట్లో మనం ఏం నేర్చుకున్నాం అని అడిగితే టక్కును చెప్పగలమా? కొంచెం కష్టమే కదా. అందరి కథ ఇదే. దీన్నే నిపుణులు సరదాగా ప్రాజెక్ట్ అమ్నీషియా అంటారు. అంటే మన విలువైన అనుభవం జస్ట్ ఒక మెమరీగా మిగిలిపోతుంది, కాని ఒక పాఠంగా మారదు. చూడండి, ఒక ప్రాజెక్ట్ అవ్వగానే ఏమవుతుంది? టీమంతా చెల్లాచెదురైపోతుంది. ఎవ్వరి దారి వాళ్లది. వాళ్లతో పాటే వాళ్ల నైపుణ్యాలు, వాళ్ల అనుభవాలు అన్నీ వెళ్ళిపోతాయి. దాని ఫలితమేంటి? కొత్తగా వచ్చే టీం మళ్లీ మొదట్నుంచి అన్నీ మొదలుపెట్టాలి. అవే తప్పులు మళ్లీ చేయాలి. దీనివల్ల సమయం, డబ్బు, మన శక్తి అన్నీ వేస్ట్. మరి దీనికసలు పరిష్కారమే లేదా? ఖచ్చితంగా ఉంది. ఈ సమస్యకు సమాధానమే పోస్ట్ ప్రాజెక్ట్ ప్లేబుక్. ఇదేదో రిపోర్ట్ రాయడం లాంటిది కాదు, అదొక పద్ధతి, ఒక సిస్టమాటిక్ ఫ్రేమ్వర్క్ అనమాట. ఒక ప్రాజెక్ట్లో ఏం వర్కౌట్ అయ్యింది, ఏం ఫెయిల్ అయ్యింది, మనం ఊహించని పాఠాలేంటి, ఇవన్నీ రికార్డ్ చేసి నెక్స్ట్ ప్రాజెక్టులకు ఒక యాక్షన్ ప్లాన్గా మార్చే అద్భుతమైన టూల్ ఇది. సరే, మరి ఈ ఫ్రేమ్వర్క్లో మొదటి స్టెప్ ఏంటి? సింపుల్. అసలు ఏం జరిగింది అని తేల్చుకోవడం. ప్రాజెక్ట్ను పక్షపాతం లేకుండా ఒక ముప్పై వేల అడుగుల ఎత్తు నుంచి చూసినట్టుగా చూడాలి. ఇక్కడ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రూల్ ఏంటంటే నిజాయితీగా ఉండటం. మనం ఎక్కడ అంచనాలు మించిపోయాం, ఎక్కడ మన ప్లాన్ బెడిసికొట్టింది, ఈ రెండు ప్రశ్నలకు సింపుల్గా హై లెవెల్లో సమాధానాలు రాసుకోవాలి. ఇది ఒకరినొకరు నిందించుకోవడానికి కాదు, మనం కలిసి నేర్చుకోవడానికి. ఇదే మన అనాలిసిస్కి ఫౌండేషన్. సరే, హై లెవెల్ పిక్చర్ వచ్చింది. ఇక రెండో దశ, కస్టమర్ మరియు ప్రోడక్ట్. మన అనాలిసిస్లో అత్యంత ముఖ్యమైన యాంగిల్ ఇదే. అదేనండి మన user point of view. Okay, ఇప్పుడు కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. అసలు కస్టమర్ల అవసరాల గురించి మనం కొత్తగా ఏం తెలుసుకున్నాం? వాళ్ల ప్రవర్తనలో మనల్ని సర్ప్రైజ్ చేసిన విషయం ఏంటి? వాళ్ల దగ్గర్నుంచి పదే పదే వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి? చూడండి, ఈ ప్రశ్నలు మనల్ని ఏం జరిగింది అనే దగ్గర్నుంచి అసలు ఎందుకు జరిగింది అనే లోతైన ఆలోచనకు తీసుకెళ్తాయి. ఇప్పుడు చేసే ఈ కంపారిజన్ చాలా పవర్ఫుల్. ఒకవైపు కస్టమర్లకు నిజంగా వాల్యూ ఇస్తున్న ఫీచర్లు, మరోవైపు ఎవరో పెద్దగా వాడని, మన టైంనే డబ్బుని వృధా చేసిన ఫీచర్లు. ఈ క్లారిటీ వస్తే చాలు, మన ఫ్యూచర్ డెవలప్మెంట్ డెసిషన్స్ మొత్తం మారిపోతాయి. ఒక మంచి ఫీచర్ క్రియేట్ చేయడం ఒక ఎత్తైతే, కస్టమర్లు దాన్ని ఈజీగా వాడగలగడం మరో ఎత్తు కదా? దాన్ని వాడేటప్పుడు ఏమైనా ఇబ్బందులు పడ్డారా? ఏమైనా కన్ఫ్యూజింగ్గా అనిపించిందా? ఒక్కోసారి ఎక్కడో దాగి ఉన్న ఒక బటన్ లేదా ఒక కన్ఫ్యూజింగ్ డిజైన్ మనం ఎంత కష్టపడి చేసిన ఫీచర్నైనా సరే వేస్ట్ చేసేయగలదు.
ఓకే, కస్టమర్, ప్రోడక్ట్ అయిపోయింది. ఇక మూడో దశ, మార్కెట్ అండ్ టీమ్. అంటే ఇప్పుడు మనం ప్రాజెక్టుకు బయట ఉన్న వాతావరణాన్ని, లోపల ఉన్న మన టీం వాతావరణాన్ని పరిశీలించాలి. మనం ఏదో ప్రపంచానికి సంబంధం లేనట్టు పనిచేయట్లేదు కదా. మన ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వడానికి గానీ ఫెయిల్ అవ్వడానికి గానీ బయట మార్కెట్ ట్రెండ్స్, మన కాంపిటీటర్స్ చేసే పనులు లేదా ఏవైనా కొత్త రూల్స్ కారణమయ్యాయా? మన రిజల్ట్స్ని ఈ బయట ఫ్యాక్టర్స్ నుంచి వేరు చేసి చూస్తే అసలు మన కంట్రోల్లో ఏముందో, ఏది లేదో ఒక క్లారిటీ వస్తుంది. సరే, బయట ప్రపంచం గురించి చూసాం. ఇప్పుడు మనల్ని మనము అద్దంలో చూసుకునే టైం వచ్చింది. మన టీం బలాలేంటి? ఏ ప్రాసెస్లు మన స్పీడ్కి బ్రేకులు వేశాయి? ఎక్కడ మనకు అడ్డంకులెదురయ్యాయి? ఫ్యూచర్లో ఇంకా ఎఫిషియెంట్గా ఎలా పనిచేయగలం? ఇది మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అండ్ ఫైనలీ, అన్నిటికంటే ముఖ్యమైన స్టెప్. ఇప్పటిదాకా మనం చేసిన అనాలిసిస్ అంతా వేస్ట్ అవ్వకూడదంటే ఈ స్టెప్ చాలా కీలకం. అదేంటంటే మనం నేర్చుకున్న పాఠాలను యాక్షన్గా మార్చడం, లెర్నింగ్ నుంచి డూయింగ్ ఫేస్కి వెళ్లడం. మనం చేసిన ఈ అనాలిసిస్ మొత్తాన్ని మూడు సింపుల్, పవర్ఫుల్ ప్రశ్నలుగా మార్చేద్దాం. ఒకటి, డబుల్ డౌన్ ఆన్, అంటే ఏది బాగా వర్కౌట్ అయిందో దానిమీద ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టాలి. రెండు, స్టాప్ డూయింగ్, ఏది అస్సలు పనిచేయడం లేదో దాన్ని వెంటనే ఆపేయాలి. మూడు, ఎక్స్పెరిమెంట్ విత్, నెక్స్ట్ మనం కొత్తగా ఏం ట్రై చేయాలి, ఏం అన్వేషించాలి? ఈ మూడే మూడు ప్రశ్నలు మన ఫ్యూచర్ స్ట్రాటజీ మొత్తానికి దారి చూపిస్తాయి. సో చూశారుగా, ఈ అనాలిసిస్ అంతా గడిచిపోయిన దాని గురించి కాదు, భవిష్యత్తును మనం ఎలా నిర్మించుకోబోతున్నాం అనే దాని గురించి. ఫైనల్గా మనమందరం అడగాల్సిన ఒకే ఒక్క ప్రశ్న: మనం నేర్చుకున్న ఈ పాఠాలు మన నెక్స్ట్ స్ట్రాటజీని ఎలా మార్చబోతున్నాయి?